ప్రియమైన ఏసునామల్లో శివములు తిరుపుతూ ఈనాటి బంగారు పరిగ కొంత జానిద్దాం ఒక ప్రాముఖ్యమైన తలంపుని మేము ఉంచుతానండి వరట మన పిల్లలు ఎదిగే మొక్కలు లాంటివారంట ఫ్యామిలీలో వారికి ప్రేమ అని ఎరువు వేస్తే పెంచితే ప్రేమ నిండిన వారిగా పెరుగుతారట వాళ్ళు తిరిగి ప్రేమ నిండిన జీవితాలతో ఇతరులతో ప్రభావితం చేస్తూ ప్రేమను పంచుతారు అది ఎంత వాస్తవం అండి మరి భక్తి అంటే పాపాలు చేస్తూ మరి అవి పోగొట్టుకోవడానికి దేవుని చుట్టూ తిరగటం కాదు దేవుడు చూస్తున్నాడనే భయంతో పాపాలు చేయకుండా ఉండటమే ఈ లోకల్లో ఉన్నవారు ఎవరైనా సరే నిన్ను ప్రేమించాలంటే నీలో ఉన్న అర్హతలు యోగ్యతను చూస్తారు అవి వాళ్ళను అనుకూలంగానే ఉంటేనే ప్రేమిస్తారు ఏ అర్హతలు లేకుండా మంచితనం లేకుండా నిన్ను ప్రేమించేవాడే ప్రభు అని అర్థం చేసుకోవాలి వెన్ యు నీల్ డౌన్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ గాడ్ హీ స్టాండ్స్అప్ ఫర్ యూ అండ్ అండ్ హీ స్టాండ్స్అప్ ఫర్ యూ నో వన్ కెన్ స్టాండ్ అగేన్స్ట్ యూ సో లెట్ గాడ్ బీ ద పిల్లర్ ఆఫ్ యువర్ లైఫ్ అది చక్కటి మాట అండి దేవుని ముందు దేవుని ముందు నువ్వు మోకరిస్తే ఆయన నిలిచి జవాబిస్తాడు ఆయన నీ కొరకు నిలబడితే ఎవరూ నీకు విరోధంగా నిలబడలేరు అందుకే దేవుడే మన బలమైన పిల్లర్గా స్తంభంగా నిలకడగా నిస్థిరంగా నిలిచి ఆయన్నే నమ్ముకుని ఆయనకే మంచి స్నేహితుడు కావాలి మన ప్రార్థనలన్నీ ప్రభు వింటాడు ఫిర్యాదులు ఆహ్వానిస్తాడు శ్రద్ధగా వింటాడు లోకల్లో ఎవరూ చేయని రీతిగా మన సమస్యలకు ఆయన పరిష్కారం చూపిస్తాడు నిజాలు చేదుగా ఉంటాయి అబద్ధాలు తీయగా ఉంటాయి నిజాలు మాట్లాడి చెడ్డవారం మరి అవుతాం ఒక్కోసారి కానీ లోకానికి చెడ్డవారిగా ఉంటే ఉన్నాం మంచివారిగా ఉన్నా చెడ్డవారిగా ఉన్న దేవుడు మాత్రం నిజాలు ఇష్టపడి దానికి ప్రతిఫలం ఇస్తాడు గాడ్స్ ప్లాన్ ఈజ్ ఆల్వేస్ ది బెస్ట్ సమ్టైమ్స్ ద ప్రాసెస్ ఈజ్ పెయిన్ఫుల్ అండ్ హార్డ్ బట్ డోంట్ ఫర్గెట్ దట్ వెన్ గాడ్ ఈజ్ సైలెంట్ హీఈస్ డూయింగ్ సంథింగ్ గ్రేట్ ఫర్ అస్ ఎప్పుడైనా సరే దేవునికి మన పట్ల ఉన్న ప్రణాళికలు చాలా శ్రేష్టమైనవి అవి కొన్నిసార్లు బాధగా క్లిష్టంగా అనిపిస్తాయి కొన్నిసార్లు ఆలస్యం చేస్తే జవాబు ఉత్తమమైన రీతిగా జవాబు గొప్ప రీతిగా అని సిద్ధపరుస్తాడని మనం పూర్తిగా నమ్ముకుంటూ సాగిపోవాలి అయితే ఒక భక్తుడు చేసి చెప్పినటువంటి యూట్యూబ్ ఆధారంగా నేను చెప్తున్నానండి అరణ్యయాత్ర ఇది పరలోక యాత్ర అది జానిస్తూ ఉంటూ మరి ఇస్రాయిలు యాత్రను ఒక్కొక్క స్థలాన్ని ఎంతో వివరంగా వివరిస్తూ వచ్చారండి ఆయన అయితే ముప్పై ఆరు స్థలము ఓబో ఓ ఓబోతు అని అర్థం ఏంటంటే చర్మపు సంచి అట నీళ్ళ తిత్తి అట ఓబోతు అది ముప్పై ఆరు స్థలం అయితే ఆ పేరు గల ఆ స్థలానికి అర్థం ఏంటంటే చర్మపు సంచి అనే అర్థం మన శరీరం కూడా చర్మపు సంచే కదండి దాంట్లో మనం ఏముంచుకోవాలి వాక్యము పరిశుద్ధాత్మ కన్నీటి ప్రార్థన మనం మోసుకొని వెళ్ళాలని ఒక భక్తుడు అన్నాడు ఇది తర్వాత మజిలి ముప్పై ఏడో మజిలి ఆ స్థలంలో నేర్చుకునే విలువైన పాఠాలు ఉన్నాయండి సంఖ్యాకాండము ఇరవై ఒకటి పదకొండు ఓబోత్లో నుండి వారు సూర్యోదయమున ఆ దిక్కున అనగా మరి మోయాబు ఎదుట అరణ్య మందలి ఈయో అబారిం అనేటువంటి ప్రాంతంలో ఆ శిథిలాల నుండి ఆవతలకు వెళ్ళే ప్రాంతం అనే అర్థం అంటండి ఈయో ఆబారి అనే దానికి అర్థం శిథిలము నుండి ఆవతలకు వెళ్లే ప్రాంతం ఇదే ఈరోజు టాపిక్ ఆయన మనం తోడుకుని వెళ్తాడు శిథిలాల నుంచి శిఖరానికి తీసుకుని వెళ్ళే దేవుడు మనకున్నాడు ఇది మన టాపిక్ అయితే మన జీవితాల్లో కొన్నిసార్లు చేసిన పాపాన్ని బట్టి చేసిన తప్పులు బట్టి శిథిలా చేరుకుంటాం అది చేస్తే మరి ఆ టైంలో పతనమైన స్థితిలో శిథిలాల నుంచి మర మరల ఆశ లేని పరిస్థితుల్లో మన ఫ్యామిలీ శిథిలమైపోయిందే ఆర్థిక స్థితి దిగజారిపోయింది అది మనం బాధపడే టైంలో భార్య భర్తల మధ్య సరైన స్థితి లేదు కూడా శిథిలా వస్తాయి మరి ఆశ లేని నిరాశతో ఉన్నప్పుడు కూడా ఆ శుభవార్త ఏంటంటే అన్ని స్థితిలో అప్పుల స్థితిలో అవమానాలు ఆక్రందంలో కన్నీటి లోయల్లో కురుకుపోయినా సరే ప్రభు మనల్ని తప్పకుండా లేవనెత్తుతాడు శిఖరాగ్రం చేరుస్తాడు మరి మన గతంలో మన భక్తుల యొక్క జీవితాలు చూస్తే యోసేపు బ్రతికంత శిథిలం అయిపోయింది కానీ ఎంత గొప్పగా తీసుకొచ్చాడు దేవుడు మరి మరి శిథిలావస్థకు చేరిన యోబు లేవనెత్తలేదా ధాన్యాలు చెరబట్టబడలేదా మరి బా వారి వారి అపహాసాలు చేసినప్పటికీ లోకం మన పరిస్థితులను బట్టి నవ్విన నాపుచయిన పండుతుంది కదా నవ్వులు నవ్వులు కదిగించగలడం నవ్విన మనం బాధపడిన చోట కన్నీటితో విత్తువాడు సంతోషంతో వస్తాడు అయితే ఇక్కడ ఎండిన ఆహరం కర్ర ఎంత చక్కగా చిగురించిందండి అది ఎండిన కర్ర పొయ్యిలోకి బందుకు వస్తుంది కానీ చిగురించిన పరిస్థితి దానికి బహున్నత దృష్టిలో ఉంది కాబట్టి విచిత్రంగా పచ్చటి కొమ్మగా మారిపోయింది మూడైన కర్ర చిగురించింది పూత పూసి పిందెలతో చెట్టుగా మారిపోయింది భూమిలో పాతబట్టబడలేదు నీరు లేదు అది ఒక మంచి చెట్టుగా మారి ఎంత విలువైన చెట్టు అండి బాదం చెట్టుగా మారి బాదం కాయలు ఫలించింది అది ఆ రకంగా దిక్కునే స్థితిలో ఎండిన కర్రగా ఉన్నామా ఖరీదైన ఫలాలుగా బాదం పప్పు పప్పు ఇచ్చే చెట్టుగా మనల్ని చేయగల దేవుడు విలువైన విలువ లేని కర్రను విలువైన కర్రగా మార్చగలడు మన శిర్లాలు మరి శిఖరాగ్రం తీసుకొచ్చే అనుభవాలను ఇస్తాడు ఇక్కడ నీతి సూర్యుడైన తూర్పున తూర్పును ఉదయింపచేసి ఆ శిఖరాగ్రం చేరాలంటే మన బ్రతుకులో ఆయన ఉదయించాలి ఆది కాండ ముప్పై రెండు ముప్పైలో యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచిన ఆ స్థలము పెనుయేలు అని పేరు పెట్టాడు అతడు సాగిపోయినప్పుడు సూర్యోదయం ఆయను ఈ సూర్యోదయం అనే మాట ప్రాముఖ్యత గమనించండి అతడు కుంటుకుంటూ వెళ్ళాడు కాబట్టి మన యాత్ర పెనుయేలు నుంచి సాగాలి పెనుయేలు అనే అనుభవం ఎంతో గొప్ప అనుభవం ఇరవై సంవత్సరాలు చీకట్లో ఉన్నాడు పెనుయేలు తర్వాత సూర్యోదయం అయింది అతనికి చీకట్లో వెలుగు పుట్టింది బేతోలకు యాకోబుకు రాత్రి ఆవరించింది అతని జీవితంలో సూర్యోదయమే లేదు శిథిలమైన స్థితిలోనే ఉంది కానీ ఎబ్బోకు ఎబోకురేవు వద్ద పెనుగు రాడినప్పుడు అది సాగు సాగిపోవడానికి ముందుగా సూర్యోదయం కలిగింది అంటే దేవుని ముఖం అని అర్థం అది ఆ అనుభవం పొందుకుని ముందుకు సాగాడు ఆ లేచిన తక్షణము దేవుని ముఖం చూసి ప్రార్థనలో గడిపితే అది ఎంతో క్షేమకరమని భక్తులు చెప్తాడు వారు ఆయన తట్టు చూడగా వెలుగు వారి దుఃఖములు వారి ముఖములు ఎప్పుడు నిజమే మరి ఆయన అరుణోదయ సమయంలో చిన్ని ప్రార్థనలు మనం పొద్దున్నే లేచి చేసుకున్నప్పుడు విజయోత్సాహంతో ఊరేగిస్తాడు నీటి సూర్యునిగా ప్రభు మనపై ఉదయించక గతంలో భక్తుల జీవితాలు ఉదయించే అనుభవాలు ఎంతో మందిని చూసాం మధ్యకాలపు తేజస్సుతో అందుకునేవారు వారు ప్రార్థన ఆధారమని నమ్ముకున్నారు కీర్తనలు ఐదు మూడులో యహో ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును అనే దావిదన్నాడండి ప్రార్థన సన్నిధిని సిద్ధం చేసుకుని కాచుకుంటానన్నాడు మన కంట ధ్వని దేవుడు వినటానికి ఆయన మరి త్వరపడాలి మన గుండెల్లో మంట పక్షుల వినక వినకముందే మసీదు కేకలు సుప్రభాతాలు వినకముందే మనం దేవునితో సంభాషించుకోవడం ఎంతో గొప్ప అనుభవం అని చెప్తున్నారు మరి సెల్ ఫోన్లు వార్తాపత్రికలు దించారు కాఫీలు బెడ్ కాఫీలు అవన్నీ కన్నా ప్రభు సన్నిధి మనం కొద్దిగా కోరుకుంటే అందుకని దావీదేవంటాడండీ దేవా నా దేవుడవు నీవే వేకువన వెతికదను అని మరి సౌదు తరిమిన రోజుల్లోనే ఆ అనుభవాలు చెప్పుకొచ్చాడు దావిధ రాత్రి సిద్ధం చేసుకుని పొద్దున్నే దేవుని యొక్క రిక్వెస్ట్లు చెప్పుకుంటూ అలవాటండి నిజమే ఎంత చక్కని సిద్ధపాటు యోబు అరుణోదయమున కంటతో వినిపించిన అతి గొప్పవాడుగా మారాడు అదింట్లో బలమైంది ప్రార్థన అరుణోదయ ప్రార్థనే అది మొదటిది తర్వాత రెండవది సూర్యోదయం మొదలు సూర్యాస్తం వరకు ఆయన నామము స్థుతినందునిగాక స్థుతించుట ఆరాధించుట రెండవ అనుభవం కావాలండి మంది సూర్యోదయ ప్రత్యక్ష గుడారం నిర్మాణంలో నట వాటి స్థానంలో యూధా గోత్రం వారు ఆ ప్రత్యక్ష గుడారానికి ఆ దిక్కుగా ఉన్నారు ఆ షిల్లల్లో శిఖరాగ్రం చేరాలంటే స్థుతి కావాలి యూధ అంటే స్థుతి స్థుతి స్థితిని మారుస్తుంది కదా మన నివాసము తూర్పున అనగా స్థుతించే స్థితిలో ఉండాలి సంపన్న స్థితిలో యోగు దేవుని ఆరాధించాడు పేద స్థితిలో నమ్మసం నమ్మకంగా సేవించిన వారు సంపన్న స్థితి రాగానే విశ్వాసాన్ని కోల్పోవడం గమనిస్తాం ఆత్మీయత కోల్పోతున్నామా మంటి నుండి ఏసీలో ఏసీలో కూర్చుని ఏసీ అని మర్చిపోతున్నామా దేవుని మందిరానికి దూరం అవుతున్నామా యోబు సంపన్న స్థితిలో నీతి మంత్రులు చెడుతను విసర్జించిన వాడు దేవుడే పరలోకంలో స్టాంపు వేసి చెప్పినట్టుగా గొప్ప సాక్ష్యం యోబు గురించి చెప్పలేదా అయితే సాత్వికులు మన గురించి దేవుడు ఏ సాక్ష్యం చెప్పాలని కోరుకుంటున్నాం సాత్వికురాలు సాత్వికులు దీన మనసు వారు ప్రార్థనాపరులు సహనశీలు అని చెప్పగలరా యోపుకు పది మంది బిడల పోయినా మళ్ళీ రెట్టింపించాడు మరి దేవుని దూషించలేదు సవాల్ చేసింది సై అయినప్పటికీ ఎంతో నిబ్బరంగా ఉన్నారు మరి సింహం బోన్ తప్పిందా ఎబ్రిపాదలకు మంటలు తప్పినవి మనకు కూడా శ్రమలు తప్పవు కానీ ప్రభువు అద్భుతమైన దీవెనలు శిఖరాగ్ర అనుభవాలు ఇస్తాడని నమ్ముకుందాం యోబు ఒకటి ఇరవై ఒకటిలో ఆయనను చంపినను యధార్థ వదులుకోను కనిపెడతాను యోబు పదమూడు పదిహేనులో ఆయన కన్నులు నా ఆయన సదిధిని నా ప్రవర్తన న్యాయమని నేను రుజువు చేసుకుంటానంటాడు ఎంత ధైర్యంగా చెప్పాడు చూడండి తర్వాత యోబు పోగొట్టుకుంది అని రెండింతలు పొంది అతనికి సూర్యోదయం కలిగింది కదా మరి మూడోది చూద్దాం యాభై ఎనిమిది ఎనిమిదిలో మత్త ఐదు నలభై ఐదులో యోబు ముప్పై ఒకటి పదహారు ఇరవై రెండులో చక్కటి భావాలు ఉన్నాయండి అయ్యో అభార్య అనేటువంటి మాటకి ఈయో అభార్య అనే మాటకు మరి ఒడ్డుకు చేర్చే దేవుడు చీకటి నుండి సూర్యుడు ఉదయించే కాంతి నీతిమంతులకు మరి కనికరం చేసిన వాళ్ళకి నీతి సూర్యుడు ఉదయిస్తాడండి కనికరము దయ ఆ మూడో భాగం మూడో అనుభవంలో శిఖాల నుంచి శిఖరం చేరుకోవాలంటే దయగలిగి ఉండాలి యోగు చాలా సూటిగా స్పష్టంగా చెప్పాడు మరి మనం ఏ దిక్కు లేకపోతే సూర్యుడు తూర్పు దిక్కుని దండం పెట్టమంటాం నిజంగా ఆ దిక్కే మనకు దిక్కు అండి చివరి ఈ చివరికి ప్రభు వైపు చూసేటువంటి దిక్కు సూర్యుడు సూర్యుడు ఉదయించి రీతి సూర్యుడు ఉదయించే దిక్కు వైపే సూర్యుని వైపే చూద్దాం మరి అలాగ ఏ విధంగా ఏ రకంగా మనకి బ్లెస్సింగ్ వస్తుందో మరి చాలా చక్కగా మరి ఏం చేశారంటే దగ్గర వారిపై దయ చూపించే దేవుడు ఎషా యాభై ఎనిమిది ఎనిమిదిలో వస్త్రహీనులకు వస్త్రాలు ఇచ్చాను ఉపవాసం అంటే ఉపవాసం ఉన్నాను ఉన్న వారికి భోజనం పెట్టాను రక్త బంధువులకు సహాయం చేయాలి అప్పుడు చీకటి పరులు ఛేదించబడి శిథిలాల నుంచి లేవనెత్తుతాడు యోగు కూడా ఎన్ని మాటలు చెప్పాడండి ముప్పై ఒకటి పదహారు నుంచి ఇరవై రెండు వరకు సొంత మాటలుగా సాక్ష్యం ఇచ్చాడు బీదలకు నేను ఇచ్చాను బిగబట్టలేదు విధవరాండ్లకు చేయలేదు కన్నులు వాళ్ళ ఎంతో దయ చూపించాను తల్లిదండ్రులు లేని వారికి కొంచెమైనా తినకుండా నేను ఇప్పుడు తినలేదు వస్త్రహీనులకు వాళ్ళు చూడకుండా వాళ్ళ దగ్గర దిగంబరత్వం చూడ చూడలేక వాళ్ళ దయ చూపించాను విందు జరుగుతూ ఇల్లు కంటే ప్రణాళి ప్రళాప ఏడ్చే వాళ్ళ ఇల్లు ఎంత వెళ్ళటం మనకు మేరని చెప్పారు బైబిల్లో తండ్రి లేని వారికి న్యాయం చేశాను దిక్కు లేని వారికి తండ్రి భావంతో నా దగ్గర పెరిగారు దిక్కులేని వారికి మర్యా మార్గదర్శనం అయ్యాను బాల్యము నుండి అభ్యాసం చేశాడంటే వాళ్ళ తల్లిదండ్రులు తనకి దా దాతృత్వ అన్నమాట అటువంటి తల్లిదండ్రులు శ్రేష్ఠులు యోబు పేరెంట్స్ దాతృత్వం నేర్పబట్టే యోబుకు బాల్యం నుండి దయ చూపించాను అనామకులకు పరిచయం చేశాను అనాథలకు దయ చూపించాను కష్టకాలంలో దయచూపించాను అడుగు కాబట్టి మరి స్టార్టింగ్ మనం పెనుగేళ్ళ నుండి సాగిపోవాలి రెండవదేమో స్థుతిస్తూ ఆరాధిస్తూ బ్రతకాలి మూడవదేమో కనుకరంతో బ్రతకటూ మనం అలవాటు చేసుకోవాలి విధేయతతో జీవించాలి నాలుగవది విధేయతతో జీవించడం అప్పుడు చీకటి పిల్లల నుంచి ఛేదించి వెలిగిస్తాడు యోబు తొమ్మిది ఏడులో ఉదయం సూర్యునికి ఆజ్ఞాపించగా అతడు ఉదయించడు కదా అని దేవుడే తనకి చెప్తాడు ఆయన అంత సార్వభౌముడు ఆయన ఏది చెప్తే జరుగుతుంది దేవునికి అధికారం ఉంది కానీ విధేయత చూపించాలి మరి మానవుడుగా ఉన్న యహోషవా కూడా మరి ఎంత శక్తితో సూర్యుడిని స్తంభింపజేశాడు మరి ఆ విధయము గల జీవితం మరి మనము బల్లు అర్పించడం కంటే వినేం గల మాట వినడం అన్నారు కాబట్టి మనము చీకటిలోంచి వెలుగు పుట్టాలంటే మనకు తప్పకుండా విధేయత అనే అనుభవం కావాలి అది మిక్కుని శ్రేష్టము మరి ప్రతి విషయంలో దేవుని చిత్తం వెతకాలి ఒక ఆయన అంటే పెండు కొడుకుని చూసి పెట్టడం అంటే మరి అబ్బాయి ఒడ్డు పొడుగుంటాడా ఉద్యోగం బాగా చేస్తాడా ఆస్తుందా ఎన్ని అడగకుండా అంద ఉన్నాడా ఎన్ని అడగకుండా ఆ బా దేవజండు వాళ్ళ అమ్మాయి కోసం ఒక మాట అడిగాడట మరి ఆ పెండ్లు కొడుకు క్రమంగా చర్చికి వస్తాడా ఎవరు అడుగుతున్నారండి ఈ మాటలు తర్వాత ఆదివారము పరిచయం చేస్తాడా చర్చిలో మూడవదిగా భాగం ఇస్తాడా ఈ మూడు ఉంటే చాలు నా ఇస్తా అన్నారు నిజంగా మన ప్రయారిటీస్ ఎలా ఉన్నాయో ఈ దినాల్లో అంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం మనం మన ప్రభుని కోరుకునే బిడ్డలుగా మన బిడ్డలను పెంచటం అవసరమే తర్వాత మరి మనం వారి కోసం ప్రార్థన చేయడం కూడా అవసరమే సరైన నిర్ణయాలు తీసుకోవడంలో కూడా దేవుని చిత్తం వెతకటం కూడా అవసరమే చివరిగా నిరీక్షణతో బ్రతకాలి శిథిలాల నుంచి అవతలకు తీసుకొస్తాడు సూర్యోదయంలో నుండి ఆ దిక్కు నుండి నీకు నిరీక్షణ ఇస్తారు నూట ముప్పై ఒక ఆరో కావలిదారుడు ఉదయమున కనిపెట్టుకున్నందుకంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు కనిపెడుతుంది కాబట్టి మన బ్రతుకులో మనం కనిపెట్టే అనుభవం నిరీక్షణ మనకి ఇప్పుడు క్రైస్తవులుగా నిరీక్షణ ఏంటండి రెండో రాకల్లో ప్రభుత్వం ఎత్తబడే అనుభవంలోకి రావడానికి ఓర్పుతో మనం కనిపెడుతున్నాం మనం ఉంచబడినట్లు పందెల్లో ఓర్పుగా ప్రగతుతూ విశ్వాసంలో కర్తయ్యం దాన్ని కొనసాగించబడిని యేసు వైపు చూచుచు నిరీక్షణతో మనం కొనసాగించే అనుభవం మనకు కావాలి మన ప్రతికూళ్ళలో రాకడ కోసం మన కుటుంబాలతో ఎదురు చూడాలి ఎవరు జారిపోకుండా అందరూ కూడా ఎత్తపడే గుంపులో ఉండటానికి ఆ నీతి సూర్యుని ఎదుర్కోవడానికి ఆయన మన జీవితం జీవితాలు ఉదయించబోతున్నాడు మన చీకటి జీవితాలని వెలుగుమయంగా చేయబోతున్నాడు మన ఆవల ఒడ్డుకు చేర్చే దేవుడు మనకున్నాడు మనం సిద్ధపడదాం ఆయన ఎదుర్కొందాం ఆయన కృపలో పాలు పొందాం మన కృప ఒక ఒక దర్శనండి ఒక ఒక స్త్రీకి ప్రభువు రెండు చేతుల్లో రెండు పాత్రలతో పట్టుకుని ఆ ఒక పక్కన ఇది కృప రెండవది కనికరం చూపించారట ఒక భక్తుడికి ఆవిడ జీవిత విషయంలో ప్రార్థన చేస్తే ఆ మాట నాకెంతో స్ఫూర్తినిచ్చింది నిజమే మన జీవితాలకి కృప కావాలి కనికరం కావాలి మన కుటుంబాలకి కృప కావాలి కనికరం కావాలి ఈ రెండు అనుభవాలు మన ఖాళీగా ఉన్నప్పుడు కూడా దేవుని స్థుతిస్తూ కృప కనికరం నా పే ప్రభువా నా కుటుంబాలతో రానియండి ప్రభువా అని దీనంగా అడుక్కుందాం ఈ అనుభవాలన్నీ మనం మనసులో ఉంచుకుందాం మన మనం పెద్ద నుండి మన జీవితాలను ఆరంభించాలి మరి సాగాలి ఆరాధిస్తూ బ్రతకాలి కనకరం కలిగి ఉండాలి విధేయతతో ఉండాలి నిరీక్షణతో ఉండాలి ఈ ఐదు మనకు త్వరగా నోటుకు వస్తాయి కాబట్టి మనం గుండెల్లో పెట్టుకుని మనం నిరీక్షణతో మండే గుండెతో ప్రభుని సేవిస్తూ విశ్వాసంతో సాగిపోదాం ప్రభు వంటి కృప మనందరికీ ఇచ్చుగాక ఆమె